కరూర్లో టీవీకే పార్టీ అధ్యక్షుడు విజయ్ ర్యాలీలో జరిగిన తొక్కిసలాటలో మృతుల సంఖ్య 39కి చేరింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కార్తిక్ లైవ్ లో అందిస్తారు. కార్తిక్, ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం ఎంతమంది మృతి చెందారు, ఎంతమంది చికిత్స పొందుతున్నారు, చికిత్స పొందుతున్న వాళ్ళ పరిస్థితి ఏంటి, పూర్తి అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
సార్, అంటే ఇప్పటి వరకు కూడా ఈ కరూరులో జరిగినటువంటి విజయ ర్యాలీలో 39 మంది వరకు కూడా మరణించడం కూడా జరిగింది. ఇంకా దాదాపు 51 మందికి పైగా కూడా ఐసీయూలోనే ఇంకా చికిత్స పొందుతున్నారు. వారందరి పరిస్థితి కూడా అత్యంత విషమంగా ఉన్నట్టు సీఎం స్టాలినే ప్రకటించడం కూడా జరిగింది. అయితే ఘటనకు మాత్రం ప్రాథమికంగా టీవీకే పార్టీ అధినేత విజయ్ ఏదైతే నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా కారణంగా కూడా ప్రాథమికంగా కూడా పోలీసులు కూడా నిర్ధారించారు. ఇదే విషయాన్ని తమిళనాడు రాష్ట్ర డీజీపీ వెంకటరామన్ కూడా స్పష్టం చేశారు. 12 గంటలకు జరగాల్సినటువంటి సభను సాయంత్రం 7:20 తర్వాత సభా ప్రాంగణానికి విజయ్ చేరుకున్నారు. దాదాపు 7:20 ఆలస్యంగా రావడం కారణంగానే చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అంతకంతకు పెరుగుతూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా మేము క్రౌడ్ అనేది కూడా కంట్రోల్ చేస్తూ వచ్చాము. అయితే తప్పనిసరి పరిస్థితుల్లో వారందరినీ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి జనాలందరినీ కూడా వేరు చేసి మరి విజయ్ని సభా ప్రాంగణం వరకు తీసుకొచ్చాం. కానీ ఆ సమయంలోనూ జరిగినటువంటి తొక్కిసలాట కారణంగానే ఘటన జరిగిందంటూ కూడా డీజీపీ కూడా ప్రకటించడం కూడా జరిగింది. కేవలం విజయ్ ఆలస్యంగా రావడంతో పాటు సరైన విధంగా కూడా టీవీకే పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఒక ప్రణాళికాబద్ధంగా ఏర్పాట్లు చేయలేదు, దాని కారణంగానే తొక్కిసలాట జరిగిందని కూడా చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే 2 రోజుల క్రితమే అక్కడ ఏదైతే ఏఐడిఎంకేకి సంబంధించినటువంటి ఒక పెద్ద ర్యాలీ జరిగింది. అక్కడ ఆ సమయంలో ఎలాంటి ఇబ్బందులు కూడా కలగలేదు. కానీ విజయ్ వచ్చినటువంటి సమయంలోనే ఈ ఘటన జరగడం, 39 మంది వరకు కూడా మరణించడం, వారిలో 16 మంది మహిళలు కాగా 9 మంది చిన్నారులు కూడా ఉన్నారు. ఇప్పటికీ కూడా చాలా మంది చిన్నారులే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వారందరినీ కూడా తమిళనాడు రాష్ట్ర సీఎంగా ఉన్నటువంటి సీఎం స్టాలిన్ పరామర్శించారు. కొద్దిసేపట్లోనే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి ఉదయనిధి స్టాలిన్ కూడా ఘటనా స్థలానికి కూడా చేరుకోబోతున్నారు. వారందరినీ కూడా బాధితులను పరామర్శించడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కూడా సమీక్షించబోతున్నారు. అయితే ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక నివేదిక ఇవ్వాలంటూ కూడా ఒక ఏకసభ్య న్యాయ విచారణ కమిషన్ కూడా సీఎం స్టాలిన్ వేయడం కూడా జరిగింది. అరుణా జగదీశన్ ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క కమిషన్ అనేది పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఎవరైతే దీనికి బాధ్యులనే దాని మీద కూడా లోతుగా దర్యాప్తు చేసిన తర్వాత ఆ నివేదిక వచ్చిన ఆధారంగా కూడా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా హీరో విజయ్ మీద అయితే చర్యలు తీసుకునేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి. మొదటి నుంచి కార్యక్రమం పూర్తయ్యేంత వరకు కూడా చాలా తప్పిదాలను ఆ యొక్క సభలో సమావేశంలో కూడా విజయ్తో పాటు ఉన్నటువంటి టీవీకే పార్టీ పెద్దలందరూ కూడా చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పుడే ప్రాథమికంగా కూడా ఎఫ్ఐఆర్ అనేది కూడా నమోదు చేశారని కూడా చెప్తూ వస్తున్నారు. కొద్దిమంది టీవీకే పార్టీకి సంబంధించినటువంటి జిల్లా స్థాయి ఎవరైతే అనుమతి కోరారో వారందరి మీద కూడా వారందరినీ కూడా అదుపులోకి తీసుకున్నారు. మొదట 10,000 మందికి సభ అనుమతి కోరడం కూడా జరిగింది. 12 గంటల కల్లా సభ ముగుస్తుంది అన్నారు. అటు తర్వాత 2 గంటల వరకు కూడా అనుమతి ఎక్స్టెన్షన్ కూడా కోరడం కూడా జరిగింది. అది అయితే ఏకంగా దాదాపు 7.5 గంటల ఆలస్యంగా రావడంపై కారణంగానే ఈ ఘటన జరిగినట్టుగా కూడా డీజీపీనే ప్రకటించారు. ఇక సీఎం స్టాలిన్ సైతం ఈ విషయం అసలు నేను మాట్లాడలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాను, చాలా అత్యంత బాధాకరమైనటువంటి ఘటన. ఇప్పటి వరకు తమిళనాడు రాష్ట్ర చరిత్రలో ఒక రాజకీయ పార్టీ ఒక ర్యాలీలో కావచ్చు, సభలో కావచ్చు, ఇలాంటి ఘటన జరగలేదంటూ కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఇప్పటికీ కూడా సీఎం స్టాలిన్ కరూరు నుంచి బయలుదేరారు. అక్కడే డీజీపీతో పాటు మూడు జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లు అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి గాయపడినటువంటి వారందరికీ కూడా ప్రత్యేక వైద్య బృందాల ద్వారా వైద్యం అనేది కూడా అందిస్తూ ఉన్నారు. అయితే ఎవరైతే బాధితులను పరామర్శించడానికి కూడా ఈ రోజున ఏఐడిఎంకే నేతలు కావచ్చు, బీజేపీ నుంచి సీనియర్ నేతలు కావచ్చు, మాజీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అన్నామలై కావచ్చు, వీరందరూ కూడా ఆ బాధితులను పరామర్శించడానికి కూడా కరూరుకి వెళ్తూ ఉన్నారు. అయితే టీవీకే విజయ్ మాత్రం నిన్న రాత్రి ఒక ట్వీట్ అనేది కూడా వేయడం కూడా జరిగింది. అయితే పరామర్శించడానికి ఆసుపత్రికి వెళ్తారని చెప్పి అందరూ భావించారు, కానీ ఎక్కడా కూడా ఏమీ మాట్లాడలేదు. ఆయన తిరిగి కరూరు నుంచి ప్రత్యేక విమానంలో చెన్నైకి వెళ్ళాక, ఇంటికి వెళ్ళాక మాత్రమే ఆయన ఒక ట్విట్టర్లో ఒక ట్వీట్ అనేది కూడా పోస్ట్ చేయడం కూడా జరిగింది. దీని మీదే ప్రస్తుతం తీవ్రస్థాయిలో విమర్శలు అనేది కూడా ఏదైతే విజయ్ చుట్టూ, టీవీకే పార్టీ చుట్టూ కూడా వెళ్తున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ప్రభుత్వం మాత్రం తొలి ప్రాధాన్యతగా గాయపడినటువంటి వారందరికీ కూడా ప్రస్తుతం ఇంటెన్సివ్ కేర్లో ఉన్నటువంటి 51 మందికి కూడా పూర్తి స్థాయిలో మెరుగైన చికిత్స అందించాలి, మరొకరు మృతి చెందకుండా చూడాలి అనేటువంటి లక్ష్యంగా కూడా డాక్టర్ల వైద్య బృందం మొత్తం కూడా పనిచేస్తుందని చెప్పుకోవాలి.
కార్తీక్, ఏకసభ్య కమిషన్ విచారణ అనేది ప్రారంభమైందా?
ఖచ్చితంగా అంటే నిన్న రాత్రి ఈరోజు మిడ్ నైట్ తెల్లవారుజామున 3:30 గంటల ప్రాంతంలో కరూరులో ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా సీఎం స్టాలిన్ పర్యటించడం కూడా జరిగింది. 4 గంటల సమయంలో ఆయన ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేశారు. ఆ ప్రెస్ మీట్లోనే చాలా స్పష్టంగా చెప్పారు, ఒక విలేకరి ఇప్పుడు విజయ్ని అరెస్ట్ చేస్తారా, ఇంతమంది చావుకైనటువంటి కారణానికి విజయే కాబట్టి ఆయన అరెస్ట్ చేస్తారని చెప్పినప్పుడు సమయంలో కూడా సీఎం స్టాలిన్ ఇది రాజకీయ అంశాలతో సంబంధం లేనటువంటి అంశం, ఘటన చాలా బాధాకరమైనటువంటి ఘటన, దీని మీద ఏకసభ్య కమిషన్గా నియమిస్తున్నాము, రిటైర్డ్ జడ్జిగా ఉన్నటువంటి అరుణా గణేశన్ను నియమించడం కూడా జరిగిందని చెప్పి ఆయన చెప్పారు. అయితే చాలా త్వరగానే దానికి టైం బాండింగ్ ఏంటి అనేది కూడా సీఎం స్టాలిన్ ప్రకటించలేదు. అయితే ఈ రోజు నుంచే అరుణా గణేశన్ రిటైర్డ్ జడ్జి ఎవరైతే ఉన్నారో ఆమె నేరుగా ఘటనా స్థలానికి వెళ్ళి పూర్తి స్థాయిలో పరిశీలన చేసి వారం రోజుల లోపలే నివేదిక ఇచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే మనకున్నటువంటి సమాచారం మేరకు కేవలం 48 గంటల లోపల ఇవ్వాలని చెప్పి కూడా సీఎం కోరినట్టుగా కూడా తెలుస్తుంది. సో దీన్ని బట్టి చాలా త్వరగానే న్యాయ కమిషన్ విచారణ అనేది కూడా ప్రారంభమవుతుందని తెలుస్తుంది. ఇప్పటికే ప్రాథమికంగా సేకరించినటువంటి ఆధారాలు కావచ్చు, ఇతరత్ర సీసీటీవీ ఫుటేజ్ కావచ్చు, లైవ్లో వచ్చినటువంటి ఫుటేజ్ కావచ్చు, ప్రత్యక్ష సాక్షులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి వాయిస్ కావచ్చు, వాటన్నిటినీ కూడా రికార్డ్ చేసి కరూరు పోలీసులు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికైతే ఒక ప్రాథమికంగా ఒక నివేదికను కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పటికే ప్రాథమిక సాక్ష్యాలన్నింటినీ కూడా సేకరించడం కూడా జరిగింది. అడిగిన ప్రదేశంలో ఒక 2 ప్రాంతాల్లో అయితే అక్కడ చిన్నవిగా ఉండడంతో మేమే వేరే ప్రాంతాన్ని కూడా చూడాలంటూ కూడా మేమే సూచనలు చేశాం. అయితే ఆ సూచనలు అన్నింటినీ కూడా పట్టించుకోకుండా కూడా టీవీకే పార్టీ ఈ విధంగా ర్యాలీ అనేది నిర్వహించారు. చాలా ఆలస్యంగా నిర్వహించారు. అత్యంత ఎలాంటి ఏర్పాట్లు కూడా కనీసం కార్యకర్తలకు ఇంత ఆలస్యమైనటువంటి నేపథ్యంలో తాగునీటి సౌకర్యం కావచ్చు, ఆహారం కావచ్చు అందించలేదు. ఇలాంటి రకరకాల కారణాల నేపథ్యంలోనే విజయ్ వచ్చినటువంటి సమయంలో పెద్ద ఎత్తున తోపులాట జరిగింది. ఒక చిన్నారి మిస్ అయింది. విజయ్ సైతం స్వయంగా చిన్నారిని వెతికి పెట్టాలంటూ కోరడం కూడా జరిగింది. 2 సార్లు సభను ప్రసంగం మధ్యలో కూడా ఆపారు. 7:20 ఆలస్యంగా రావడమే కాకుండా ప్రసంగం స్టార్ట్ అయిన వెంటనే కూడా చిన్నారి మిస్ అయింది, వెతికి పెట్టాలంటూ కూడా విజయ్ కోరారు. అటు తర్వాత తాగునీటి కావాలంటూ కూడా కింద నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు అడిగినటువంటి నేపథ్యంలో తన వాహనంలోని నీళ్ల బాటలను కూడా ఒక 7-8 బాటలను కూడా విసిరి కార్యకర్తలకు వేయడం కూడా జరిగింది. సో ఇట్లా జరుగుతున్నటువంటి గ్రామంలోనే తొక్కిసలాట జరిగింది అని తెలిసిన వెంటనే కూడా సభను అర్ధాంతరంగా ముగించి ఆయన నేరుగా కరూరు నుంచి చెన్నైకి వెళ్ళిపోవడం కూడా జరిగింది. సో ట్విట్టర్ హ్యాండింగ్లో కూడా 12 గంటలకు విజయ్ వస్తారని చెప్పి చెప్పారు. దాదాపు 7:20 ఆలస్యంగా వచ్చారు. ఇలాంటి ప్రాథమికంగా సేకరించినటువంటి ఆధారాలతో ప్రాథమిక నివేదికను కూడా ఇప్పటికే సీఎంకు స్టాలిన్కు అందించడం కూడా జరిగింది. ఆ నివేదికనే అరుణ జగదీషన్ ఎవరైతే రిటైర్డ్ జడ్జి ఉన్నారో ఆమె కూడా ఇవ్వడం కూడా జరిగిందని చెప్పి మనకు తెలుస్తుంది. మధ్యాహ్నం నుంచి కూడా కరూర్కు ఏదైతే విశ్రాంత న్యాయమూర్తి చేరుకొని ఈ యొక్క విచారణ అనేది కూడా ప్రారంభించబోతున్నారు. మేబీ ఒక 48 గంటల్లో కనుక రిపోర్ట్ అనేది ఇస్తే మాత్రం ఖచ్చితంగా విజయ్ మీద చర్యలు అయితే చాలా కఠినంగానే తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి.
Right Karthik, thanks for the updates.